చూస్తూ ఒక్కొక్క స్టెప్పు వెళ్ళాల్సిన సందర్భం. ఎందుకు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రియల్ ఎస్టేట్ మనం ఒక ఫ్లాట్ కొనుక్కోవాలనుకున్నాం, అపార్ట్మెంట్ ఎక్కడ చూస్తాం మనం?
హ్మ్. హ్మ్.
మంచి సెంటరు తక్కువ రేటుకి రావాలి,
డెవలప్‌డ్ అవును. హ్మ్.
మంచి సెంటర్లో తక్కువ రేటుకి రావాలని చూస్తాం.
అవును.
బిల్డర్ ఎక్కడ చూస్తాడు? సెంటర్కి దగ్గరలో భూమి ఎక్కడుందో చూస్తాడు.
హ్మ్.
అలా కాకుండా ఇప్పుడు చూడండి, మీకు బెజవాడ గుంటూరు మధ్యలో అప్పట్లో కట్టారు అపార్ట్మెంట్లు, ఫ్లాట్లు.
అవును. హ్మ్. హ్మ్.
మీకు గుర్తుంది కదా అపర్ణావాడి అడ్వర్టైజ్మెంటు, పేద పేద చేసేవాడు, తక్కువ రేటు కొనుక్కోండి అని.
హ్మ్. హ్మ్. అవును. అవును. తాడేపల్లి. హ్మ్. హ్మ్.
ఎంతమంది కొన్నారు అప్పుడు ఐదేళ్లలోనూ?
అవును. హ్మ్. అవును.
ఎందుకని? రాజధాని ప్రాంతమే కానీ ఉంటుందో లేదో తెలియదు.
హ్మ్. అది.
jagan మూడు రాజధానులు అన్నాక అవన్నీ అండర్ కన్స్ట్రక్షన్ అట్టాగే ఆగిపోయినాయి, ఐదేళ్ళు ఆగిపోయినాయి.
హ్మ్. అవును. హ్మ్.
అంతకుముందు రెండు మూడేళ్ల ముందు బిగిన్ చేసి ఉంటారు కదా, ఇప్పుడు అవి పూర్తి చేస్తున్నారు.
హ్మ్. అవును.
ఇప్పుడైనా జనం వచ్చి కొనాలంటే నేను కోటిన్నర రూపాయలు పెట్టుబడి పెట్టాలంటే అక్కడ, ఎందుకంటే ఇవి ఫ్రంట్ పే అయినాయి కదా, కోటి రూపాయలకి తక్కువ ఉండవు కదా.
హ్మ్. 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 అవును.
కోటి రూపాయలు పెట్టి ఫ్లాట్ కొనాలంటే కోటి నుంచి మూడు నాలుగు కోట్లు పెట్టి ఫ్లాట్ కొనాలంటే ఆ ఏరియాలో ఆ అంతకంటే పెరుగుతుందంటే కొంటానా, తగ్గుతుందంటే కొంటానా?
అసలు ఆ! హ్మ్. కోటి పైనే అండి. హ్మ్. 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 పెరిగితేనే కొంటారు.
అదే రేట్లో ఉంటుందంటే కొననుగా నేను.
ఎవరు కొనరు. హ్మ్.
ఇంకోటి నాకేంటి అవసరం అక్కడ ఉండాల్సిన అవసరం ఏంటి?
యాహ్! అదే కదా! హ్మ్.
ఇంకోటి అక్కడ నాకు మానవ వనరులు ఎక్కడ ఉన్నాయి అంటే నాకు ఇంట్లో పని చేయడానికి మనిషి కావాలి, ప్లంబర్ కావాలా, వా వాష్ ఉమెన్ కావాలా, ఇట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.